మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi hello welcome to V T V. So ఇవాళ లేటెస్ట్ అప్డేట్ మనకి అందగత్తె అనంగానే గుర్తొచ్చేది శ్రీదేవి గారు వాళ్ళ కూతురు జాన్వీ కపూర్ గారిది కొత్త సినిమా రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ సెవెన్ డేస్ అయిపోయింది ఇప్పటికి. ఇది సెవెంత్ డే కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. వరల్డ్ వైడ్ కలెక్షన్ మనం మాట్లాడుకుంటుంది ఏంటిదో కాదు, జాన్వీ కపూర్ గారను వరుణ్ ధావన్ గారు వీళ్ళిద్దరు గారు నటించిన సినిమా పేరు సన్నీ సంస్కారికి తులసి కుమారి అనే ఒక కొత్త మూవీతో వచ్చారు. చిన్న తరహా మూవీయే, ఇప్పటికైతే తక్కువ కలెక్షనే అవుతుంది. సో చూడాలి ఇంకా ఈ మూవీ ఎంతవరకు వెళ్ళిద్దో ఏంటి. ప్రస్తుతానికైతే అంటే సెవెంత్ డే కలెక్షన్ అయితే నైన్ క్రోర్స్. సో ఇంకా వేచి ఉందా ఈ మూవీ ఇంకా అప్డేట్ ఎలా ఉండిద్దో ఏంటో. ఎందుకంటే మనం ఫస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే జాన్వీ కపూర్ గారి గురించి మనం మాట్లాడుకుంటానికి. ఎందుకంటే జాన్వీ కపూర్ గారు ఆల్మోస్ట్ దేవరాతో ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు దేవరా టూ ఉంది మనకి. మన దేవరా టూకి చూస్తున్నారు కదా ఎన్టీఆర్ గారి బాడీ కూడా ఎంత తగ్గిపోయిందో. సో దాంతోపాటు జాన్వీ కపూర్ గారు ఇప్పుడు పెద్దిలో కూడా యాడ్ చేస్తున్నారు ఆర్సీ సిక్స్టీన్. సో చూడాలి మరి ఎలా ఉండబోతుంది ఏంటో, బుచ్చిబాబు డైరెక్షన్తో వస్తున్న ఆర్సీ సిక్స్టీన్ కూడా. సో వేచి ఉందాం, మనం మాట్లాడుకుందాం దాని గురించి, ప్రతి దాని గురించి చర్చిద్దాం. సో ఇలాంటి latestupdates కనుక కావాలనుకుంటే please like, share and subscribe to V T V.